లూకా సువార్త ఒకటవ అధ్యాయము అరవై ఏడవ వచనం నుండి ఎనభైవ వచనం వరకు. ఆ బాలుని తండ్రి జెకర్యా పవిత్రాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించెను: ప్రభువగు ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక. ఏలయన ఆయన తన ప్రజలకు చేయూతనిచ్చి వారిని విముక్తులను చేసెను. తన సేవకుడగు దావీదు వంశమున మన కొరకు శక్తి సంపన్నుడైన రక్షకుని ఏర్పరచెను. తరతరముల నుండి పవిత్ర ప్రవక్తల మూలమున ఆయన తెలియజేసినది ఇదియే. ఆయన మనలను శత్రువుల నుండి రక్షించుటకు, మనలను ద్వేషించు వారి నుండి తప్పించుటకు రక్షకుని అనుగ్రహించెను. మన పితరులను కనికరముతో చూచెను. తన పరిశుద్ధ నిబంధనను స్ఫురణ స్ఫురణకు తెచ్చుకొనెను. మనలను శత్రువుల బారి నుండి విముక్తులను కావించి నిర్భయముగా ఆయనను సేవించునట్లును, మనము జీవితాంతము పవిత్రులముగా నీతిమంతులముగా జీవించునట్లును చేసెదనని తన పితరుడైన అబ్రహాముతో ఆయన ప్రమాణము చేసెను. కుమారా, నీవు సర్వోన్నతుని ప్రవక్తననబడుదువు. ప్రభువు మార్గమును సిద్ధపరచుటకు వెళ్ళుదువు. పాపక్షమాపణ మూలమున రక్షణ కలుగునని ప్రజలకు తెలియజేయుటకు ఆయనకు ముందుగా వెళ్ళుదువు. దేవుడు నియార్ద్ర హృదయముడు హృదయుడు. ఆయన రక్షపు వెలుగును మనపై ప్రకాశింపజేసి శాంతి మార్గమున మనలను నడిపించుటకు అంధకారములోను మరణపు నీడలోను ఉన్న వారిపై దానిని ప్రసరింపజేయును. ఆ బాలుడు వృద్ధి చెందుచు ఆత్మయందు బల సంపన్నుడాయెను. ఇశ్రాయేలు ప్రజలకు ప్రత్యక్షముగా ప్రబోధించు వరకు అతడు ఎడారిలో ఉండెను.